హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి నెలలు ఋతువులు, Pune Maharashtra government, సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది. వినండి చెప్పండి. తెలుగు వారాల పేర్లు చెప్పండి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము. మీకు ఎక్కువ కాలము సెలవులు ఏ కాలంలో వస్తాయి? మాకు ఎక్కువ కాలం సెలవులు ఎండాకాలంలో వస్తాయి. కాలములు ఎన్ని, అవి ఏవి? కాలములు 3 రకాలు: ఎండాకాలము, వర్షాకాలము, చలికాలము. వానను గురించిన గేయాన్ని పాడండి. మీకు తెలిసినటువంటి వానం గురించి పాటను పాడండి. సంభాషించండి. ఒక్కొక్క వాక్యంలో జవాబులు రాయండి. వసంత ఋతువు ఏ ఏ మాసాల్లో వస్తుంది? వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసముల్లో వస్తుంది. వర్షాకాలము ఏ ఏ ఋతువుల్లో వస్తుంది? శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక మాసాల్లో ఋతువుల్లో వస్తుంది. చల్లని వెన్నెల ఇచ్చేటువంటి ఋతువు ఏది? ఆశ్వయుజ కార్తీక మాసముల్లో చల్లని వెన్నెల వస్తుంది. చెరువులు నిండేటువంటి కాలం ఏది? శ్రావణ భాద్రపదములలో చెరువులు నిండుతుంది అనమాట. 3-4 వాక్యాల్లో జవాబులు రాయండి. ఎండాకాలంలో ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులను రాయండి. ఎండాకాలంలో ప్రకృతిలో బాగా ఎండగాలులు, వడగాలులు వస్తుంది. ఈ ఎండాకాలంలో ఎక్కువగా చెప్పులు, టోపీలు, గొడుగులు వాడుతాము అన్నమాట. ఎక్కువగా చల్లని పానీయాలను త్రాగుతాము. శిశిర ఋతువులు వర్ణించండి. శిశిర ఋతువుల్లో చెట్లులోని ఆకులన్నీ రాలిపోతాయి. చెట్లు మోడుగా కనిపిస్తుంది. ఖాళీలను పూరించండి. పూలు పండ్లు తెచ్చెదము, పుష్కలముగా మీకు ఇచ్చేదము. ఎండాకాలము వచ్చేదము, ఎండలు మెండుగా తెచ్చేదము. చల్లని వెన్నెల తెచ్చేదము, సంతోషము మీకు ఇచ్చేదము. మాఘ పాల్గొన కాలములను శిశిర ఋతువుల్లో వచ్చేదము. సరైనటువంటి సమాధానాన్ని గుర్తించండి. పూలు పండ్లు మెండుగా వచ్చేటువంటి కాలము వసంత ఋతువు. ఎండాకాలము వచ్చేదము, ఎండలు మెండుగా తెచ్చేదము. చల్లని వెన్నెల తెచ్చేదము, సంతోషము మీకు ఇచ్చేదము. మాఘ పాల్గొనంబులను శిశిర ఋతువుల్లో వచ్చేదము. సరైనటువంటి సమాధానాలు గుర్తించండి. పూలు పండ్లు మెండుగా వచ్చు కాలము వసంత ఋతువు. చెరువులు నిండు మాసము శ్రావణ మాసము. ఆకులు రాలు ఋతువు శిశిర ఋతువు. సొంత వాక్యాల్లో ఉపయోగించండి. పుష్కలము. అత్యవసర వస్తువులు ప్రజలకు ఎల్లప్పుడూ పుష్కలముగా అధికముగా దొరుకుతుంది. గడగడలాడించు. చలికాలంలో చల్లనీళ్ళతో స్నానం చేసినప్పుడు శరీరము అంతా గడగడలాడుతుంది మెండుగా. ఎండాకాలంలో ఎండలు మెండుగా కాస్తుంది. గీత గీసినటువంటి పదాలు క్రియా విశేషణముల్లో దేనికి చెందినవో తెలియచేయండి. చెప్పులు గొడుగులు కనిపించెదము, కొనిపించెదము అనేటువంటిది క్రియ. పైరులెన్నో పండించెదము, పండించెదము క్రియ. చల్లని వెన్నెల తెచ్చెదము విశేషణము. చల్లని వెన్నెల అనేటువంటిది విశేషణము. ఆకులన్నీ రాల్చెదము, రాల్చెదము క్రియ. క్రింది వాక్యాల్లో క్రియా విశేషణమును గుర్తించండి. వాళ్ళు ఉత్సాహముగా పనిచేయుచున్నారు. గ్రామర్లో ఉంది చూడండి. వాళ్ళు ఉత్సాహముగా పనిచేయుచున్నారు. ఉత్సాహముగా క్రియా విశేషణము. కాళ్ళు చేతులు నీరసముతో వేలాడి పోయాయి. నీరసముతో క్రియా విశేషణము.